రైట్ రెహమాన్ గారు, అలాగే ఫార్ములా ఈ కార్ రేసులో ఏసీబీ ఈరోజు అయితే ktr ని విచారించనుంది. రేపైతే ఈడీ కూడా విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎలా చూడాలి సార్, ఈ ఫార్ములా ఈ కార్ రేసులో ఏసీబీ ఈడీ విచారణలో విచారణలో ఏమైనా కీలకమైన విషయాలు బయటపడే అవకాశం ఉందంటారా? ముఖ్యంగా ఈ ఈ ఈ కార్ రేసులో అయితే కనుక అవినీతి జరిగిందా లేదన్న విషయం పక్కన పెడితే కనుక నిబంధనలు అయితే ఖచ్చితంగా ఉల్లంఘించారనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఎలా చూడాలి?
అంటే గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తిరిగి తామే అధికారంలోకి వస్తామనేటువంటి ఒక ధీమాతోటి జరిగినటువంటి అంశంగా చూడాలి. కాకపోతే మీరు అంటున్నట్టుగా నిబంధనలను మాత్రం అతిక్రమించారు. అవినీతి అనేది మనం ఏమి చెప్పలేము, మితంగా విచారణలో కూడా ఉంది కాబట్టి అంశం. ఆ ఎన్నికల కమిషన్ అంటే పాలనలో ఉన్నప్పుడు మొత్తం అంటే ప్రకృతి వైపరీత్యాలే కానివ్వండి, లేకపోతే ఏదైనా వరదలు ఇట్లాంటివి సంభవించినప్పుడు మాత్రమే నిధుల్ని ఇచ్చే విషయంలో కానివ్వండి, మిగతా అంశాలలో ప్రభుత్వానికి అధికారం ఉంటది. అంటే ఎన్నికల కమిషన్ పాలనలో ఉన్నప్పుడు నేరుగా నిధుల్ని మళ్లించడం అనేటువంటి అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి, లేకపోతే హెచ్ఎండిఏ కానీ మిగతా వాళ్ళకి ఎవరికి లేదు. అది ఎన్నికల కమిషన్ అనుమతి లేకుండా, ఆర్బీఐ అనుమతులు లేకుండా ఈ ఫారిన్
కానీ రెహమాన్ గారు, ఒక్క ఎలక్షన్ కోడ్ ఒకటే ఉండటం కాదు, హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకోలేదు, అలాగే క్యాబినెట్లో అలాంటి చర్చ జరగలేదు, సీఎం పర్మిషన్ లేదు, అలాగే ఆర్బీఐ ఆర్బీఐని కూడా కోరలేదు వీళ్ళు.
అంటే నిజానికి ఈ నిబంధనలు ఉల్లంఘించారనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. దీంట్లో ఏమి ఇది నిర్వివాద అంశం, దీంట్లో మళ్ళీ ఇంకో చర్చ ఏం లేదు. రూల్స్ వయలేట్ అయినాయి. ఇట్లా వయలేట్ చేయడాన్ని అవినీతిగా భావించవచ్చా లేదా అనేటువంటి అంశాన్ని కూడా ఏసీబీ కోర్టు పూర్తి స్థాయి విచారణ తర్వాత తేలుస్తుంది. కాబట్టి ఈ అంశం విచారణలో ఉంది. కాకపోతే ఆ ప్రభుత్వాలు లేకపోతే ఏ ప్రభుత్వాలు ఉన్నా ప్రభుత్వ పెద్దలు తమకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించడంలో కాస్త విచక్షణ ఉండాలి. నిబంధనలను ఉల్లంఘిస్తే నిబంధనలు అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఆ సీనియర్ అరవింద్ కుమార్ లాంటి ఐఏఎస్ ఆఫీసరు, ఆయన ఆపి ఉండాల్సింది ఫైల్ని. ఆయన దాన్ని ఫైల్ మూవ్ ఇప్పుడు ముందుగానేమో ktr గారు చెప్పారు ఇదంతా నా
కానీ రెహమాన్ గారు, మీరు చెప్పినట్టుగా మళ్ళీ నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమైన ఒక ధీమాతో ఈ నిధులు విడుదల చేసి ఉండొచ్చు ఒకటైతే. రెండు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం అయితే ktr ఎలాగైనా అరెస్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతోనే కక్ష సాధింపుగా వెళ్తుందనే మాట కూడా వినిపిస్తుంది.
అంటే గతంలో జరిగినటువంటి ఆ ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలను నిగ్గు తేల్చడం మంచిదే. ఆ ఆ విషయంలో అంటే వీళ్ళకు కూడా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అయితే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఉంటది. వాళ్ళు కూడా తమ సచ్చీలతను నిరూపించుకొని తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటది. గతంలో వీటన్నిటికీ నేనే బాధ్యుని అన్నారు ktr గారు. ఆ తర్వాత మళ్ళీ స్వరం మారింది. ఇదంతా అధికారులు చూసుకోవాల్సినటువంటి విషయం. ఆ నిబంధనలు కానివ్వండి, లేకపోతే ఫైల్స్ కానివ్వండి, కేవలం మేము ఆదేశాలు ఇచ్చేవాళ్లే, అవి నిబంధనలకు అనుకూలంగా ఉన్నాయా విరుద్ధంగా ఉన్నాయా అన్నది పూర్తిగా అధికారులే చూసుకోవాలనేటువంటి మాట కూడా ఆయన మళ్ళీ మాట్లాడారు.
Right.